నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా ఫారెస్ట్ ఆఫీస్ machilipatnam కార్యాలయంలో డిప్యూటీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విధులు నిర్వహిస్తున్న జయప్రకాష్ మంగళవారం 18,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. పట్టుబడ్డ ఉద్యోగిపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ఏసీబీ డీఎస్పీ సుబ్బారావు ఆధ్వర్యంలో machilipatnam అటవీశాఖ కార్యాలయంలో డిప్యూటీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్పై ఏసీబీ రైడ్ నిర్వహించారు. పెడన పట్టణంలోని హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి 1.5 కోట్ల రూపాయల నిధులు ఇస్తానని ఎంపీ వల్లభనేని బాలశౌరి అన్నారు. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ సభ్యులు మంగళవారం రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు సారథ్యంలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కలిసి శ్మశాన వాటిక అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా బాలశౌరి మాట్లాడుతూ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ తనను ఎప్పుడు కలిసినా శ్మశాన వాటిక అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత గురించి చెబుతూ వస్తున్నారన్నారు. ఎమ్మెల్యే చెప్పిన మీదట పలువురితో మాట్లాడిన తరువాత శ్మశాన వాటికను అభివృద్ధి చేయాల్సిన ప్రాధాన్యతను గుర్తించానన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా శ్మశాన వాటిక అభివృద్ధికి రాష్ట్రం నుంచి నిధులు తీసుకురావడం సాధ్యమయ్యే పని కాదని ఎంపీ స్పష్టం చేశారు. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో 4-5 నెలల్లో శ్మశాన వాటిక అభివృద్ధికి 1.5 కోట్ల నిధులు సమకూరుస్తానని ఆయన హామీ ఇచ్చారు. మరిన్ని నిధులు తీసుకువచ్చేందుకు పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థలతో చర్చలు జరుపుతున్నామని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ శ్మశాన వాటిక అభివృద్ధికి త్వరలో నిధులు మంజూరవుతాయన్నారు. శ్మశాన వాటిక అభివృద్ధి అంశం ఎంతో ప్రాధాన్యత గల అంశమన్నారు. కాగా బాలశౌరి, కృష్ణప్రసాద్లను అభివృద్ధి కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. బాలశౌరిని కలిసిన వారిలో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ గౌరవాధ్యక్షుడు ఊటుకూరి శివప్రసాద్, అధ్యక్షుడు బొడ్డు దీక్ష, ఉపాధ్యక్షుడు బళ్ల ప్రసాద్, కార్యదర్శి వాసా సాంబశివరావు, కోశాధికారి ఊటుకూరి ప్రకాశరావు, సభ్యులు తదితరులు ఉన్నారు. మసూలా బీచ్ ఫెస్టివల్ 2025 జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నట్టు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు.
మంగళవారం సాయంత్రం మంగనపూడి బీచ్ని మంత్రి Ravindra, RTC chairman Konakalla Narayanarao, DCMS chairman Bandi Ramakrishna, TDP నాయకులు గొర్రెపాటి గోపీచంద్, మోటమర్రి బాబాప్రసాద్, గోపు సత్యనారాయణ, రొండి కృష్ణ, బత్తినదాసు, మాదివాడరాము, టివి ఫణికుమార్లతో పాటు మెప్మా పిడి సాయిబాబు, రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ రవి నాయుడు తదితరులు సందర్శించారు. జలక్రీడలను పర్యవేక్షించారు. గుర్రపు స్వారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడారు. 2018 మంగనపూడి బీచ్లో బీచ్ ఫెస్టివల్ నిర్వహించామని, ఈ అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని అంతకంటే రెట్టించిన ఉత్సాహంతో 5వ తేదీ నుంచి బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నామన్నారు. 4 రోజుల పాటు నిర్వహించే బీచ్ ఫెస్టివల్లో 29 రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు బీచ్ కబడ్డీ, వాలీబాల్, జలక్రీడల్లో పాల్గొంటారన్నారు. కొలంబస్ జెయింట్ వీల్ పిల్లలకు ఏర్పాటు చేశామన్నారు. సాహస క్రీడలలో భాగంగా heli riding, para gliding, boating ఏర్పాటు చేశామన్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. వివిధ రకాల రుచులతో 7 జోన్లలో ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేశామన్నారు. సముద్ర జీవుల ఆకృతులతో ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేశామన్నారు. 80 అడుగుల అమరావతి ఐకానిక్ నిర్మాణం, అసెంబ్లీ టవర్ను ఇనుపరాడ్లతో నిర్మించామన్నారు. 100 అడుగుల జాతీయ పతాకాన్ని 5వ తేదీ ఉదయం ఆవిష్కరిస్తున్నామన్నారు. భైరవం చిత్ర నటీనటులు నారా రోహిత్, మంచు మనోజ్, డైరెక్టర్ విజయ్ రెండు కేరన్లో పాల్గొనడం ముదావహమన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ 2018లో బీచ్లో జరిగిన ఉత్సవాలలో 10 లక్షల మంది పర్యాటకులు పాల్గొన్నారని, ఇప్పుడు 15 లక్షల వరకు పాల్గొంటారన్నారు. బందరు ఓడరేవుకు అనుగుణంగా పరిశ్రమలు రాబోతున్నాయన్నారు. మంగినపూడి బీచ్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి పర్యాటకులు బీచ్కి వస్తున్నారన్నారు. మసూలా బీచ్ ఫెస్టివల్కు మంగెనపూడి బీచ్ కళాఖండాలతో నిండిపోయింది. సముద్రతీర ప్రాంతంలో ఉండే చేపలు, తిమింగళాలు, పీతలతో పాటు డాల్ఫిన్ ఆకృతులు ఉంచారు. లక్షలాది ప్రేక్షకులు ఈ నెల 5, 6, 7, 8 తేదీలలో సందర్శించనున్న నేపథ్యంలో బీచ్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. అమరావతి గేట్వే ఆకృతిని కళాకారులు తీర్చిదిద్దుతున్నారు. ఈ సందర్భంగా ఆర్ట్ డైరెక్టర్ వంక రమణ మాట్లాడుతూ మంగినపూడి బీచ్లో నెల రోజులుగా 150 మంది కళాకారులు పనిచేస్తున్నారన్నారు.
అపురూపమైన కళాఖండాలు తయారు చేశారు. అమరావతి గేట్వేను ఇనుప చట్రాలతో తయారు చేశారు. ఈ మసులా బీచ్ ఫెస్టివల్పై మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్ డికే బాలాజీలు ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి కార్యక్రమాలను చేపడుతున్నారు. ప్రతిష్టాత్మకంగా జాతీయ స్థాయిలో నిర్వహించనున్న మసులా బీచ్ ఫెస్టివల్ను విజయవంతం చేద్దామని, బందరు ప్రాభవాన్ని దేశం నలుమూలల చాటి చెబుదామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మసులా బీచ్ ఫెస్టివల్లో భాగంగా కోనేరు సెంటర్ నుంచి లక్ష్మీటకీసు సెంటర్ వరకు జరిగిన 2K రన్లో మంత్రి Kollu Ravindra, MP Vallabhaneni Balashowry, RDC chairman Konakalla Narayanarao, DCMS chairman Bandi రామకృష్ణతో పాటు సినీ నటులు నారా రోహిత్, మంచు మనోజ్, డైరెక్టర్ కనకమేడల విజయ్, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు Hasimbaig, market yard chairman Kunche Nani, TDP senior నాయకులు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొడ్యూసర్ గారు కూడా ఉన్నారు.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర, సినీ నటులు నారా రోహిత్, మంచు మనోజ్, డైరెక్టర్ విజయ్లను తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీంబేగ్ గజమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర కోనేరు సెంటర్లో జరిగిన సమావేశంలో మాట్లాడారు. మంగినపూడి బీచ్లో జరిగే బీచ్ ఫెస్టివల్ దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా నిర్వహిస్తామన్నారు.
చేసుకునే విధంగా మన కృష్ణాజిల్లా చరిత్రను కూడా ఇనుమడింపు చేసుకునే విధంగా మన బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకుంటున్నాం. ఆ బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకునే దాంట్లో ఈరోజు అతి సూపర్ హిట్ సినిమా భైరవం యూనిట్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి గట్టిగా వారందరికీ కూడా గట్టిగా మనందరూ కూడా క్లాప్స్ అభినందన తెలియజేయాలని కోరుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి నారా రోహిత్ గారు మనందరికీ సుపరిచితులే, వారికి ఒకసారి గట్టిగా మనందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. అలాగే మనందరికీ తెలుసు మోహన్ బాబు గారి తనయులు మంచు మనోజ్ గారు వచ్చారు, వారికి కూడా ఒకసారి గట్టిగా మనందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. అలాగే ఈ సినిమాని అత్యంత అద్భుతంగా నిర్మాణం చేసి డైరెక్ట్ చేసి మనందరికీ ఆప్తులు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, అదేవిధంగా మరి బండి రామకృష్ణ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా బాబా గారు, గోపిచంద్ గారు అందరూ కూడా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఈ కార్యక్రమాన్ని రావడం జరిగింది. వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన స్పోర్ట్స్ ఈవెంట్ అంతా అక్కడ నడిపిస్తున్నటువంటి మన శాప్ చైర్మన్ రవినాయుడు గారు కూడా ఒకసారి గట్టిగా మనం అందరం కూడా అభినందనలు తెలియజేద్దాం. ఇప్పుడు
ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. సభాముఖంగా I love you all. Kollu Ravindra గారికి, బాలశౌరి గారికి, అలాగే రవినాయుడు గారికి, కలెక్టర్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నమస్కారం. కొనకళ్ళ నారాయణ గారికి, ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఫెస్ట్ ఇక్కడ చేయడం అనేది చాలా మంచి విషయం. నా ఇక్కడికి వస్తుంటే ఇక్కడ గొప్పతనం గురించి ఇంకా తెలుసుకుంటూ ఉన్నాను. మన భారతదేశంలో ఇది రెండో పోర్ట్ అంట మనకి. అండ్ అది మళ్ళీ ఆ తర్వాత ఎన్నో వరదలు వచ్చి అప్పట్లో చాలా కష్టాలు వచ్చి ఆ తర్వాత మళ్ళీ పోర్ట్ రాలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత పోర్ట్ చేస్తారంటే నిజంగా మన ముఖ్యమంత్రి గారికి సెల్యూట్. అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున. అలాగే రవినాయుడు గారు కూడా బాగా స్పోర్ట్స్కి బాగా కండక్ట్ చేస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మాతోనే డిస్కస్ చేసి ఇండస్ట్రీ తరపు నుంచి ఏం చేద్దాం, ఒక స్పోర్ట్స్ స్టార్ట్ చేద్దాం మన ఏపీలో అని చెప్పి చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడ మా భైరవన్ సినిమాని ఎంతో గొప్ప విజయం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో మీకు తెలిసిందే, నారా రోహిత్ గారు, మన శ్రీనివాస్ గారు, నేను కలిసి నటించిన సినిమా, మన విజయ్ కనకమేడల గారి డైరెక్షన్లో.
హృదయపూర్వక నమస్కారాలండి. ఈ బీచ్ ఫెస్టివల్ని అఖండ విజయం సాధించడానికి సపోర్ట్ చేయడానికి వచ్చిన మొత్తం మన machilipatnam ఉన్న ప్రజల మొత్తానికి కూడా, ప్రజానికానికి కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఇక్కడ మమ్మల్ని పిలిచిన కొల్లు రవీంద్ర గారికి, అలాగే రవికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే ఎంపీ బాలశౌరి గారికి, అలాగే కొణతాల నారాయణ గారికి, అందరికీ చాలా thanks. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అందులో టూరిజం కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి బీచ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నందుకు ఈ స్టేట్ గవర్నమెంట్కి కృతజ్ఞతలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ. ఎందుకంటే ఇలాంటి ఒక కార్యక్రమం చేసినప్పుడే అందరికీ తెలుస్తుంది ఇలా ఒక ఊర్లో, ఎందుకంటే ఈ ఊరికి చాలా పూర్వ వైభవం ఉంది.
కృత్తివెన్ను మండలం చినగొల్లపాలెం గ్రామంలో ఆధునిక మొబైల్ ల్యాబ్ సేవలను స్థానిక శాసనసభ్యులు కాగితా కృష్ణ ప్రసాద్తో కలిసి machilipatnam పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి ప్రారంభించారు. చిన్నగొల్లపాలెం గ్రామంలోని మహిళల్లో కాన్సర్ దృష్ట్యా ముందు జాగ్రత్తగా వారి వద్దకే వెళ్లి స్క్రీనింగ్ చేసేందుకు అవసరమైన ఒక అధునాతన మొబైల్ ల్యాబ్ను చిన్నగొల్లపాలెం ప్రాంతంలో machilipatnam పార్లమెంట్ సభ్యులు బాలశౌరి సహకారంతో స్థానిక భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వారి సిఎస్ఆర్ నిధులు మరియు ఎంపీ నిధులతో ఏర్పాటు చేశారు. క్యాన్సర్ను తొలిదశలో గుర్తించి వైద్యం చేయించుకుంటే 90% మరణాలను అరికట్టవచ్చని నివేదికలు తెలుపుతున్నాయి. 35 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ మూడేళ్లకోసారైనా మామోగ్రామ్ పరీక్షలు చేయించుకోవచ్చు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డికే బాలాజీ, DCMS chairman Bandi Ramakrishna, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కాపులను బీసీలుగా చేర్చాలని తునిలో జరిగిన బహిరంగ సమావేశం రోజు జరిగిన రైలు దగ్ధం కేసులో విజయవాడ రైల్వే మేజిస్ట్రేట్ కొట్టివేసిన కేసుపై హైకోర్టుకు అప్పీల్ చేయాలనే నిర్ణయంపై జారీ చేసిన ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవడం ఇది రాష్ట్రంలో ఉన్న కాపులందరి విజయమని జై కాపు సేన రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ అన్నారు. మంగళవారం machilipatnamలో విలేకరులతో మాట్లాడుతూ రాజకీయాలకతీతంగా కాపులందరూ బీసీల్లో చేర్చాలనే ఉద్యమాన్ని ఎంతో కాలంగా జరుగుతుందని బాలాజీ అన్నారు. కూటమి ప్రభుత్వం కూడా కాపులను బీసీల్లో చేర్చే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని బాలాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కోరారు. నేటి కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా కాపులే పునాదిరాళ్లని బాలాజీ అన్నారు. ఏది ఏమైనా కాపుల కోసం చేసే ఉద్యమంలో అందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాలని, కాపు కులానికి న్యాయం జరిగే విధంగా అందరూ కృషి చేయాలని బాలాజీ పిలుపునిచ్చారు. ఇటీవల మంగళగిరి, కాకినాడలో జరిగిన రాష్ట్ర జై కాపుసేన మీటింగ్లో పలు తీర్మానాలు కాపులు సంక్షేమం కోసం చేయడం జరిగిందని బాలాజీ తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షులు చినబాబు బసవ ఆధ్వర్యంలో కాపుల అభ్యున్నతికి కృషి చేస్తున్నట్టు తెలియజేశారు. machilipatnam నగరపాలక సంస్థ పరిధిలోని అంబేద్కర్ సర్కిల్ పోలీసు వారి పెట్రోల్ బంకు వద్ద ఆకూరి శ్వేత ఏర్పాటు చేసిన చలివేంద్రం 75వ రోజు సందర్భంగా ద్రాక్షరసం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నగర అధ్యక్షులు గడ్డం రాజు, జనసేన పార్టీ నాయకులు పళనియప్పరెడ్డి కోటి, ఎడ్లపల్లి తిరు, నాగ గణేష్, సునీల్, రియాజ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.